Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయాలని ఆస్పిరెంట్స్ని కానీ పేరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా మీరు చూసిన వీడియోస్ని షేర్ చేయాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే జాయిన్ అవ్వచ్చు. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా మీకు సంపూర్ణమైన పర్సనల్ గైడెన్స్ పూర్తి కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇవ్వబడుతుంది. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు మీరు గ్రూప్ లింక్ ద్వారా జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనం ఆల్రెడీ ఇంతకుముందే బిట్సాట్కి సంబంధించిన వివరాలు మీకు షేర్ చేసి ఉన్నాను. మరి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మనకు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైంది. BITSAT అంటే BITS యొక్క విద్యా సంస్థలో ప్రవేశానికి నిర్వహించే ప్రవేశ పరీక్ష ఇది. మనకు దాదాపు టాప్ ఐఐటీస్తో ఈక్వల్గా ఏదైనా ప్రైవేట్ రంగంలో విద్యా సంస్థ ఉందంటే అది బిట్సాట్గా ఫీల్ అవ్వచ్చు. మనం BITSAT వచ్చిందంటే టాప్ టెన్ ఐఐటీస్కి సమాన స్థాయిలో బిట్సాట్కు ప్రాధాన్యత ఉంది కాబట్టి విద్యార్థులు BITSAT కోసం తప్పకుండా కొంత ఫీజు అనేది ఎక్కువ ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ జేఈ ప్రిపేర్ అవుతున్న అందరు అభ్యర్థులు BITSAT కోసం కూడా ప్రయత్నం చేయాలని కోరడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి BITSAT అనేది మనకు రెండు సెషన్స్లో జరుగుతుంది. మీరు ఒక సెషన్ కానీ రెండు సెషన్స్ కానీ రాయవచ్చు. టూ అంటే మీ యొక్క ఆసక్తిని బట్టి ఒకవేళ ఫస్ట్ సెషన్లోనే మీకు మంచి మార్క్స్ వస్తే సెషన్ టూకి వెళ్ళాల్సిన అవసరం లేదు. లేకపోతే రెండు సెషన్స్ కూడా ఒకేసారి అప్లై చేయవచ్చు, ఒక సెషన్ కూడా అప్లై చేయవచ్చు. అది మీ యొక్క ఆసక్తిని బట్టి ఉంటుంది. మరి సెషన్ వన్కి సంబంధించి మనకు పరీక్ష మే ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీ మధ్యన BITSAT సెషన్ వన్ పరీక్ష ఉంది. అంటే దాదాపు మనకు జేఈ అడ్వాన్స్ పరీక్ష తర్వాతనే ఉంది కాబట్టి మీకు జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్కి సంబంధించిన ప్రిపరేషన్ బిట్స్లో తోడ్పడుతుంది. జేఈతో పోల్చుకుంటే BITS ఆ రేంజ్లో మీకు కఠినంగా ఉన్నప్పటికీ కొంతవరకు అడ్వాంటేజ్ అవుతుంది. అంటే మీకు ఇక్కడ గెయిన్ అయ్యే అవకాశం ఉంది బిట్స్లో. గతంలో చాలామంది పిల్లలు కూడా బిట్స్లో సీట్లు పొంది ఉన్నారు. మరి కొంత ఫీజు అనేది ఎక్కువ అనేది ఇక్కడ పక్కకు పెడితే మంచి ఇంజనీరింగ్ విద్యా సంస్థ భారతదేశంలోనే వివిధ విదేశాల్లో కూడా మంచి ప్లేస్మెంట్స్ ఇస్తూ మంచి డిమాండ్ ఉన్న విద్యా సంస్థగా బిట్స్ని మనం చూస్తూ ఉన్నాం. మరి సెషన్ టూకు సంబంధించి జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఉంది. ఫస్ట్ సెషన్ ఏమో మే ఇరవై ఆరు నుంచి ముప్పై, సెకండ్ సెషన్ మాత్రం జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరవ తేదీ మధ్యన సెషన్ టూ నిర్వహించబడుతుంది. మరి ఈ పరీక్షను అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మనకు ఈ నెల జనవరి ఇరవై ఒకటి నుంచి ప్రారంభమైంది. ఏప్రిల్ పద్దెనిమిది వరకు మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది.
మరి విద్యార్థులు ఎవరైనా తప్పనిసరిగా మీకు ఒక ఐఐటి స్థాయి విద్యా సంస్థలో చదవాలనుకుంటే మీరు BITS పరీక్ష తప్పకుండా అప్లై చేయాల్సింది చేయాలని కోరడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఫీజు కొంత ఎక్కువని భయపడతారు. దాంట్లో మనకు ఒకే సెషన్ రాయాలనుకున్న అభ్యర్థులకు మేల్ అయితే మూడు వేల ఐదు వందలు, ఫిమేల్ అయితే మూడు వేల రూపాయలు. ఇది ఇండియాకు చెందిన వాళ్ళకు. ఒకవేళ దుబాయ్లో కనుక మీరు రాయాలనుకుంటే మీకు ఏడు వేల ఒక వంద యాభై ఫీజు ఉంటుంది. బోత్ అంటే టూ సెషన్స్కి రాయాలనుకున్న అభ్యర్థులు మేల్ అయితే ఐదు వేల ఐదు వందలు రెండు సెషన్స్ కలిపి, ఫిమేల్ అయితే నాలుగు వేల ఐదు వందలు ఫీజు ఉంటుంది. మీరు దుబాయ్లో అయితే తొమ్మిది వేల ఒక వంద యాభై పరీక్ష ఫీజు ఉంది. ఈ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది మీరు. మరి దీనికి సంబంధించి ఫీజు కొంత ఎక్కువ అనిపిస్తుంది మనకు. ఆల్మోస్ట్ BITS పిలానికి సంబంధించి మనం చూస్తే నియర్లీ ఐదు లక్షల యాభై వేల వరకు పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. సెమిస్టర్ ఫీజు రెండు లక్షల డెబ్బై వేలకు డెబ్బై వేల వరకు ఉండే అవకాశం ఉంది. మనకు రెండు సెమిస్టర్ కలిస్తే పర్ ఇయర్ ఐదున్నర లక్షల వరకు ఫీజు ఉండే అవకాశం ఉంది. గోవాలో కూడా దాదాపు అదే రేంజ్లో ఐదు నలభై నుంచి ఐదు యాభై వరకు ఉంటుంది. మన హైదరాబాద్లో కూడా దాదాపు ఐదు లక్షల యాభై వేల వరకు ఫీజు ఉంటుంది. అంటే దాదాపు BITS చదివే వాళ్ళు ఆరున్నర లక్షల నుంచి ఏడు లక్షల వరకు BITS చదివే వాళ్ళకు ప్రతి ఇయర్ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మరి బిట్స్కు మీకు లోన్ కూడా ఇవ్వడానికి దాదాపు చాలా బ్యాంక్స్ కూడా ముందుకు వస్తాయి కాబట్టి పెద్దగా మీకు లోన్ విషయంలో ప్రాబ్లం ఉండదు BITS అడ్మిషన్ వస్తే. ఇది కూడా ఒక అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత దీనిలో ఎంపీసీలో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఉండాలి. కాబట్టి ఇది కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా మనం చూస్తాం. మరి ఇక్కడ ఎవరైతే ఆసక్తి గల అభ్యర్థులు ఉన్నారో తప్పకుండా ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు సమయం ఉంది. మీకు ఒకవేళ జేఈ మెయిన్స్ సెషన్ వన్ రాస్తున్నారు కాబట్టి సెషన్ వన్లో మంచి పర్ఫార్మెన్స్, హై పర్ఫార్మెన్స్ వస్తే మరి BITS రాయొచ్చు. ఎందుకంటే దాదాపు జేఈతో ఈక్వల్ గల పరీక్ష కాబట్టి BITS మీకు పర్సంటేజ్ అక్కడ ఎక్కువ వచ్చినా, ఒకవేళ మనకు లోయర్ ఐఐటీస్ కానీ లోయర్ ఎన్ఐటీస్ కానీ వచ్చేది ఉంటే దానికంటే బిట్స్కి వెళ్ళడం ఉత్తమం. కాబట్టి బిట్స్కు తప్పనిసరిగా అప్లై చేయండి. మరి మీరు అప్లై చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఫామ్ను ఎడిట్ చేసుకునే ఛాన్స్ కూడా ఇస్తారు. అది మనకు ఏప్రిల్ ట్వంటీ నైన్త్ నుంచి ఫస్ట్ మే వరకు అప్లికేషన్ ఎడిట్ చేసుకునే ఛాన్స్ ఉంది. తర్వాత టెస్ట్ సెంటర్స్ కూడా మనకు మే థర్టీన్త్న తెలియజేయబడుతుంది. మరి స్లాట్స్ బుక్ చేసుకోవడం, మనం ఏ రోజున స్లాట్ బుక్, మనం ఎట్లాగైతే అమృతకు స్లాట్ బుక్ చేసుకున్నామో BITS కూడా స్లాట్ బుక్ చేసుకోవడానికి మే పదమూడు నుంచి మే పదహారు మధ్యలో మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. మీకు మే ఇరవై మూడున హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు BITSAT ప్రవేశ పరీక్ష ఉంటుందని మీకు తెలియజేస్తూ తప్పకుండా అందరు అభ్యర్థులు అప్లై చేయాల్సిందిగా ఇది ఒక ప్రధాన ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షగా తెలుపుతూ ముగించడం జరుగుతుంది. Thank you.